Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదో అధ్యాయం మనం ధ్యానం చేస్తున్నాం. యేసుప్రభు వారు ఎక్కడున్నప్పుడు కూడా ఆయన ఎక్కువగా బోధించేవారు. అందుకే ప్రజలు ఆయన్ని బోధకుడు అని పిలిచారు. రబ్బీ, బోధకుడు అని పిలిచారు. గ్రీకు భాషలో అయితే ఆయన్ని డిడాస్కలే అన్నారు. డిడాస్కలే, స్కలే అనే పేరులో నుండి స్కేల్ అనే పే పదం వచ్చింది. స్కేల్ అనే పదంలో నుండి, అంటే స్కలే అనే పదంలో నుండి రెండో పదం స్కాలర్ అనే పదం పుట్టుకొచ్చింది. ఎక్కువగా మనం చదివే ఈ సైన్స్ కానీ ఇంజనీరింగ్ కానీ టెక్నికల్ వర్డ్స్ అన్నీ కూడా గ్రీకు పదానికి సంబంధించి తొంభై శాతం ఉంటాయి. తొంభై శాతం పదాలు గ్రీకు పదాలు ఉంటాయి. అందుచేత మరి ముఖ్యంగా భారతీయులు గ్రహించాలి, సాంస్క్రిట్ అసలు ఉండనే ఉండదు. సాంస్క్రిట్ సాంస్క్రిట్ పదాలు అసలు ఉండనే ఉండవు. దేవనగరి భాష కూడా ఉండనే ఉండదు. మరి ఆ భాష ఎలా ఉంటుందో నాకు తెలియదు. లిపి మాత్రం దేవనాగరి లిపి మనం చూస్తూ ఉంటాం గీతలు గీతలుగా. అనిల్ కుమార్ గారు, జాన్ కొయ్య వాళ్ళు పెడుతూ ఉంటారు. సరే, ఆయన మాట్లాడుతూ ఉన్నారు ఎక్కువగా. ఆయన బోధించినట్లుగా ఎవడు ఎన్నడను బోధించి ఉండలేదు. కృష్ణుడు ఏం మాట్లాడాడు అనేది గీతలో గీత మాత్రమే ఉంటుంది. గీత రాసిన వాడికి కృష్ణుడికి ఏడు లక్షల సంవత్సరాల కాల వ్యవధి ఉంది. అందుచేత అదంతా అబద్ధం. కృష్ణుడు గీత ఉపదేశించినప్పుడు, అర్జునుడికి గీత ఉపదేశించినప్పుడు భగవద్గీత రాసిన మనిషి అసలు భూమి మీద పుట్టనే పుట్టలేదు. కనుక వాడికి తెలియదు, రాసిన వాడికి తెలియదు. ఏదో తనకుంటున్న మేధాశక్తితో రాసుకుంటూ వచ్చాడు.
కానీ ప్రారంభంలో ఉన్న గీత వేరు, ఇప్పుడు ప్రజల మధ్య ఉంటున్న గీత వేరు. ఎక్కడైతే కొద్దిగా అసభ్యంగా ఉంటుందో, ప్రజలు స్వీకరించడానికి ఇష్టపడకుండా ఉన్నారో దాన్ని తప్పించేసి క్రమబద్ధీకరణ చేసి ప్రజల ముందు ముందు ఉంచారు. మొన్న భగవద్గీత ఇస్కాన్ వాళ్ళు అమ్ముతుంటే కొన్నా. అదంతా హిందీలో ఉంది, నేనేం చూడలేదు అని తెలుగేమో అనుకున్నాను, హిందీలో ఉంది. సర్లే హిందీ అయినా సరే నొక్కి నొక్కి చదివి అర్థం చేసుకుందాం. అలాగా అర్థం కాని భాషలో పుస్తకాలు ప్రింట్ చేస్తే దానివల్ల ఉపయోగం ఏమీ కూడా లేదు అని నేను తెలియజేస్తున్నాను. ఇదంతా భారతీయుల యొక్క కల్పిత కథ, కల్పిత గాథ. భారతీయులు అంటే మధ్య ఆసియా నుండి, దక్షిణాసియా నుండి, ఇంకా రష్యా ఆ పరిసర ప్రాంతాల నుండి వలస వచ్చిన వాళ్ళు ఆర్యులు. ఈ ఆర్యులు వచ్చాకనే ఈ హిందూ మతం అనే ఈ మతం, ఈ దేవుళ్ళు, ఈ భగవంతులు వీళ్ళందరూ వచ్చారు. గతంలో వీళ్ళెవరు రాకముందు ఇండియన్స్ సింధు నాగరికతలో మొహంజోదారో హరప్ప నాగరికతలు ఉన్నాయి కదా, అక్కడ ఈ భగవంతులు లేరు, అక్కడ ఉన్న భగవంతులు వేరు. అయితే ఈ సాంస్క్రిట్ క్రీస్తు శకం ఐదో శతాబ్దంలో ఇండియాలో ఎంటర్ అయ్యింది. ఏడో శతాబ్దం నుండి పన్నెండో శతాబ్దం మధ్యకాలంలో హిందూ గ్రంథాలు రాయబడ్డాయి. అందుచేత ప్రస్తుతం ఉంటున్న ఈ నదులు లేకపోతే ఈ యొక్క ఎల్లలు, సరిహద్దులు ఇండియాకి అనుకూలంగా వాళ్ళు రాసుకున్నారు. అప్పటికి సాంస్క్రిట్ అనేది ఎక్కడ ఏ ప్రాంతం భాష కానే కాదు, భారతీయ భాష కాదు, భారతదేశంలో ఏ ప్రాంత ప్రజలు కూడా మాట్లాడట్లేదు ఆ భాషను. అయితే ఇప్పుడు హిందీనో లేక సాంస్క్రిట్ను బీజేపీ ప్రజలపై రుద్దాలి అని చూస్తుంది. నార్త్ ఇండియాలో ఆఫీసులో కమ్యూనికేషన్స్ హిందీలో జరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఫార్మ్ ఇస్తున్నారు, డిక్లరేషన్ ఫామ్స్, అవి హిందీలో ఉన్నాయట. హిందీలో ఉన్నాయని గందరగోళం చేస్తూ ఉన్నారు. ఏది ఎలాగైనా సరే ప్రజలకు రుద్దాలి అనేది. అయితే ప్రార్థన చేయండి, థర్డ్ వరల్డ్ వరల్డ్ వార్ అన్నా రావాలి, లేకపోతే చైనాతో యుద్ధం అన్నా రావాలి ఇండియాకి. అప్పుడు పరిస్థితులు అన్నీ కూడా చక్కబారిపోతాయి. ఇంకా ఐరోపా దేశాల నుండి ఫండ్స్ వస్తున్నాయి వాళ్ళందరికీ. ఆ ఫండ్స్తో హిందూ మతాన్ని డెవలప్ చేయాలని వీళ్ళు ఆశపడుతున్నారు. హిందూ మతానికి సంబంధించిన వారు మూడు కోట్ల యాభై లక్షల మంది అమెరికాలో ఉన్నారు. ఐరోపా దేశాల్లో కూడా పాతికిపోయి ఎన్ఆర్ఐలుమే అంటున్నారు. తెల్లోడి మరి ఇది తాగటానికి వెళ్ళారో ఎందుకో మరి వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు డబ్బు సంపాదించేసి మదించిపోయి ఉన్నారు. ఆ డబ్బుతోనే గుళ్ళు గోపురాలు కడుతున్నారు. ఇంకా ఫండ్స్ కూడా వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. అయితే కొన్ని స్కామ్ల్లో అదాని కానివ్వండి, అదానితో పాటు వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా తప్పనిసరిగా అరెస్ట్ చేసి లోపలేసేయాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడు బైబిల్ స్టడీలోకి వెళ్ళాలి అంటే టైం ఇప్పటికే చాలా అయిపోయింది కనుక సెకండ్ ఎపిసోడ్లో నేను తప్పనిసరిగా వెళ్తానని తెలియజేస్తూ, ఈ ఇండియాలో ఉంటున్న ఈ మతాల్లో సనాతనమైన మతం ఏది అంటే బౌద్ధ మతం, తర్వాత జైన మతం. హిందూ మతం లేనే లేదు అసలు. వైదిక మతం ఉండేది, అంటే విగ్రహారాధన మతం. వాళ్ళు ద్రవిడ వైదికులే. ఆర్యులు వచ్చిన తర్వాత వైదికం బాగా పెరిగిపోయింది. ఇవన్నీ జర్మనీ, రోము, గ్రీస్ దేశాల నుంచి ఆ వైదిక మతం ఇండియాలోకి వలస వచ్చింది. అంతకు తప్ప ఇండియాలో ఎక్కడ కూడా లేవు. మీరు చూడండి, త్రవ్వకాలు జరుగుతూ ఉన్నాయి కదా, కొన్ని వేల త్రవ్వకాలు జరిగినాయి. బౌద్ధ ఆరామములు తప్ప మరి ఏవి కూడా ఈ త్రవ్వకాల్లో ఆర్కియలాజికల్ సబ్జెక్ట్స్ వాటికి ఏం దొరకలా, వాళ్ళకు దొరకట్లేదు. ఎన్ని త్రవ్వకాలు జరిగినా సరే మ్యాక్సిమల్లర్కి దొరకలా. అంబేద్కర్ కూడా చాలా బుక్స్ రాశాడు వాటి మీద. కనుక హిందూ మతం అనేది, హిందూ దేవి దేవతలు అనేవాళ్ళు ఇండియన్స్ కాదు, కల్పనా కథలు అవి కల్పించి రాసుకున్నాయి అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను. షాలో.